దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులారా, మరి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములు మీ అందరికీ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి మన అందరినీ మనకు నూతన నడిపించారు. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, మీరు అంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త మొదటి అధ్యాయము 53వ వచనంలో నుండి కొన్ని మాటలు నేను చదువుతున్నాను, గమనించండి. ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేశాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగమును మన కొరకు దీవించును గాక. త్వరలో కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి నీ ఉచితమైన అపారమైన కృపా ప్రేమను బట్టి, అత్యున్నతమైనటువంటి సింహాసనం బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనుదినము నీ ఆత్మ చేత జరిగిస్తూ గొప్ప కార్యాలు చేస్తున్నావు, అనేక మందిని అభివృద్ధి చేస్తున్నావు, ఆత్మీయంగా బలపరుస్తున్నావు. స్తోత్రాలు. ఈ దినము కూడా నీ కృప తోడించి నడిపించండి. ఈ క్రిస్మస్ మాసంలో శ్రేష్టమైన మాటలు వినగలుగుతున్నాం ఈ సన్నిధిలో. అందరి బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ మీరు పొందుకోండి. క్రీస్తు పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడే మాటలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన తర్వాత ఆయన గురించినటువంటి అనేకమైన శ్రేష్టమైన మాటలు ఆ పాత నిబంధనలో ఎన్నో ప్రవచనాలు ఆయన గురించి చెప్పబడ్డాయి. నిన్నటి దినాన లోకమునకు ఆనందం ఎలా ఉండాలి అనేది, ఎలా జరుపుకోవాలి అని అంటే స్తుతి కృతజ్ఞతను ఎలుగెత్తి చెప్పాలని నేర్చుకున్నాం. ఈ దిన దాన్ని కొనసాగిస్తూ కొన్ని మాటలు నేర్చుకుందాం. క్రిస్మస్ సంబరాలను అర్థవంతంగా ఏ విధంగా ఆదరించగలమో, ఏ విధంగా ఆచరించగలమో ఈరోజు కూడా కొన్ని విషయాలు ధ్యానించాం. నిన్న ఏం చేశాం? స్తుతి మరియు కృతజ్ఞత చెప్పి. ఈరోజు ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే పేదవారిని జ్ఞాపకం చేసుకోవాలి. పశువుల తొట్టుతో కూడినటువంటి క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్ చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. అది చాలా ఇష్టమైంది ప్రజలకు, ఇష్టపడుతూ ఉంటారు కూడా.
తండ్రి అయిన దేవునికి తన కుమారుడు జన్మించడానికి అనుకూలమైన గృహమును ఏర్పాటు చేయడం సులువైన వాటిలోకెల్లా అత్యంత సులువైన పని. అయితే దేవుడు క్రీస్తు ప్రభు వారి యొక్క జీవితం మొట్టమొదటి అధ్యాయం నుండి తాను పేదలకు మరియు లేమి గల వారికి దేవుడినని లోకానికి చూపించాలనేటువంటి కోరికను ఆయన కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ దినాల్లో చెరలో ఉంచబడినటువంటి బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మెస్సయ్య స్థానాన్ని గురించి అయోమయంలో పడ్డాడు. ఆ సమయంలో యోహాను శిష్యులు క్రీస్తు ప్రభు వారు చూసినటువంటి ఖచ్చితమైన నిదర్శనం బేదలకు సువార్త ప్రకటించబడుతున్న అనేది, ఆ విషయాన్ని యోహాను శిష్యులు చెప్పడం జరిగింది. చూడండి, నేటి దినాల్లో మనము చాలామంది చేసేటువంటి ఒక తప్పిదమైతే అనుకోవచ్చు. ఆరు బయట పేదలను ఆరు బయట లేదా అంచుల మీద ఉంచేటువంటి క్రిస్మస్ ఆరాధన, ఆ సంబరము దేవుని ఎదుట అర్థం లేదు. అందరినీ సమానంగా ఈ క్రిస్మస్లో పాలుభాగం చేయాలనేది ప్రభు వారి యొక్క సంకల్పం. భారతదేశంలో నివాసాలు లేక, భోజనాలు లేక, ఏమంటే వస్త్రాలు లేక లక్షలాది మంది ప్రజలు నివసిస్తున్నారు. మనం వారికి ఏం చేస్తున్నామో అది క్రీస్తు ప్రభు వారికి చేసినట్లుగానే ఎంచబడుతుంది అనే విషయాన్ని కూడా వాక్యం చెప్తాం. ధనవంతుడు బీదలారి గురించి మనందరూ తెలుసు. ధనవంతుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు మనందరూ తెలుసు. అయితే చనిపోయిన తర్వాత పాతాళంలోకి వెళ్ళిపోయాడు. ఎన్నడూ ఊహించలేనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వేదన అనుభవిస్తున్నాడు. అదే సమయంలో పరలోకంలో లాజరు చాలా సంతోషంగా సుఖంగా ఉన్నాడు. దాన్ని బట్టి అబ్రహాము ఇచ్చినటువంటి వివరణ ఏంటంటే, కుమారుడా, భూమి మీద ఉన్నప్పుడు నువ్వు నీ జీవితకాలం అంతా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికావు. అయితే లాజర్ అనేవాడు నీ దగ్గర ఉన్నాడు, నీకు తెలుసు. అక్కడ వాడు కష్టపడ్డాడు, ఇక్కడ నెమ్మది పొందాడు. నువ్వు సుఖపడ్డావు, కష్టపడుతున్నావు పాడు అన్నాడు. ఇక్కడ వీళ్ళు గమనించండి, జక్కయ్య స్వచ్ఛందంగా నిలబడి తన ఆస్తిలో సగం బీదలు ఇచ్చివేయడానికి ఇష్టపడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అతనికి రక్షణ, అదే దానితో పాటు కుమారత్వము నిశ్చయము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేశారు.
యేసుక్రీస్తు ప్రభు వారు తన జననము కొరకు ఒక దీన స్థలమును మాత్రమే కాకుండా ఒక పేద కుటుంబాన్ని కోరుకున్నట్లుగా వాక్యం చెప్తుంది. ఎందుకంటే ఆయన తల్లి అయినటువంటి మరియ ఒక గొర్రె పిల్లను కూడా కొనుక్కొని తేలేకపోవడం వల్ల వాళ్ళు రెండు గువ్వలను మాత్రమే ప్రభువారికి, దేవునికి అర్పణగా తెచ్చినట్లుగా వాక్యం చెప్తా ఉంది. అయితే ఆ క్రమేపీ చివరకు మరియ తన కుమారుని ఏమండి గొర్రె పిల్లగా బలివ్వడానికి సిద్ధపడుతుంది, ఇచ్చేసింది. హల్లెలూయా. పేదలకు చిరునవ్వు తెప్పించేటట్లుగా ఈ క్రిస్మస్ కాలంలో మనం ఏం త్యాగం చేయగలుగుతున్నాం? మనను ధనవంతులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు దరిద్రుడు కాలేదా? మరి రోజు పేదవారిని పట్టించుకోకుండా, పేదవారిని ఆదరించకుండా, వారి అవసరతలు తీర్చకుండా మనం చేసే అనుదిన క్రిస్మస్లో ఏమైనా అర్థం ఉందంటారా? ఒకసారి ఆలోచించేద్దాం ఈరోజు. ఎందుకంటే దేవుడు తన యొక్క మత్తయి సువార్తలో మనం 11వ అధ్యాయం జ్ఞాపకం చేసుకుంటే పేదలకు సువార్త ప్రకటించడం, దరిద్రులను చేదడం, ఇలా చాలా విషయాలు అక్కడ వ్రాయబడ్డాయి. కనుక ఈ 2024 క్రిస్మస్లో మనం చేయాల్సిన పని పేదలను జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే ఆ సంభ్రమం అనేది ఆకాశాన్ని అంటుకొని ఏమంటే దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో ఆ స్తుతి కీర్తన లేక చేసినటువంటి ఆ కార్యక్రమం అంతా కూడా లిఖించబడుతుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి నీ పాద సముఖములో ఉండి ఈ క్రిస్మస్ కాలములో మంచి శ్రేష్టమైన మాటలు వినగలుగుతున్నాం, నీ కొందనాలు ధ్యానించగలుగుతున్నాం. స్తోత్రం. మరింత బలపరచమని, రాను దినాలు మరిన్ని క్రిస్మస్ సందేశాలు శ్రేష్టమైనవిగా మేము ధ్యానించడానికి, వినడానికి కృప చూపించండి. ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల ఆత్మీయ మేలు కొరకు నడిపిస్తున్న బలపరుస్తున్న ఇంకా బలపరచండి. అనేకులను పాలిభాగులు చేయడానికి వారి మనస్సు మార్చండి. మీరు మాత్రమే ఘనత పొందుకొనండి. క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.